నా లైఫ్లో అన్ని బాధలు, ఏడుపులు, అవమానాలు ఎన్నో చూసాను. ఫస్ట్ టైం అనమాట నేను ఇంత హ్యాపీగా ఉన్నాను అంటే ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలాంటి చిన్న చిన్న మెమోరీలు మీకు కూడా ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మనకు పుట్టిన పిల్లలు మనకి గిఫ్ట్ ఇస్తే మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది, ఇంకేం కావాలి చెప్పండి. కోట్లు విలువలు కూడా చేయవు దీని ముందు. ఏంటంటే మదర్స్ డే రోజు మా చిన్నోడు నాకు శారీ తీపియాలని డబ్బులు అలానే ఎత్తిపెట్టుకున్నాడు అనమాట. ఎత్తిపెట్టుకుంటే వేరే చోట అడిగింటే చీర రాదు కొంచెం రేట్ అని చెప్పారంట. దీని కాస్ట్ వచ్చేసి 350. నాకు తెలియకుండా బుక్ చేశాడనమాట నా సెల్లులోనే. కొరియర్ అయితే వచ్చిందనమాట. కొరియర్ వచ్చిన తర్వాత నేనేంటి బుక్ చేశానబ్బా అని నాకు అస్సలు తెలియలేదనమాట. మళ్ళీ ఫోన్ చేసి ఏమైంది, ఎవరు చేశారు అది ఇది అంటే మీ కొరియర్ వచ్చిందమ్మా అని చెప్పాడు. మళ్ళీ మా చిన్నోడు నేనే చేశానమ్మా నీకోసం 350 బట్టి, నేను ఎప్పటి నుంచో నీకు గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నాను, నువ్వు మదర్స్ డే రోజు వీడియోలో ఏడ్చావు కదా, నాకు అస్సలు నచ్చట్లేదు, మా వానికి నచ్చట్లేదని నేను డిలీట్ కూడా చేసేసాను. మా ఇద్దరు పిల్లలు అసలు నాకు నచ్చట్లేదు, ఎందుకు అలా ఏడుస్తున్నా, మేము లేవా అది ఇది అన్నారని చెప్పాను కదా. నా చిన్న కొడుకు అయితే నాకు గిఫ్ట్ ఇచ్చాడు. 350 కావచ్చు, నాకు కోట్లతో సమానం.